ఆకాశవాణి ప్రగతి పథంలో కార్మిక సంక్షేమం అంశంపై ప్రత్యేక చర్చా కార్యక్రమం వింటారు. పాల్గొంటున్నవారు Deputy Labour Commissioner Srinivasulu, Assistant Commissioner Abhinav Tiwari, Welfare Officer Bhimeswararao. అనుసంధానకర్త ఎం శ్రీనివాస్ మహేష్, ఐఐఎస్, ఆకాశవాణి వార్తా విభాగ అధిపతి.
ఆకాశవాణి వార్తా విభాగం ఆధ్వర్యంలో కార్మిక సంక్షేమం అనే అంశం మీద నిర్వహిస్తున్న చర్చాగోష్ఠికి అందరికీ స్వాగతం. ఈరోజు మన ఈ చర్చా కార్యక్రమంలో పాల్గొంటున్న వక్తలు డి శ్రీనివాసులు గారు, వెల్ఫేర్ కమిషనర్. నమస్కారం అండి.
నమస్కారం.
అభినవ్ తివారీ, అసిస్టెంట్ వెల్ఫేర్ కమిషనర్. నమస్తే.
నమస్కారం.
అండ్ భీమేశ్వరరావు గారు, వెల్ఫేర్ అడ్మినిస్ట్రేటర్. నమస్కారం. కార్మిక సంక్షేమమే ధ్యేయంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ చేపట్టడం, కార్మికుల్ని ముందుకు తీసుకెళ్ళడానికి, వారి కుటుంబాలను కూడా సంక్షేమ పథంలో నడవడానికి అనేక కార్యక్రమాలు చేపడుతున్నారు. అవి ప్రజల్లోకి చేరడానికి మీ శాఖ ద్వారా మరిన్ని పటిష్టమైన చర్యలు తీసుకోవడం జరుగుతున్నదండి. ఇందులో ముఖ్యంగా మాకు శ్రీనివాసులు గారు కార్మిక సంక్షేమ పథకాల గురించి వివరంగా మాకు శ్రోతలకు వివరించగలరా?
నమస్కారం అండి. భారత ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో చాలా సంక్షేమ కార్యక్రమాలు భారతదేశం అంతటా కూడా చేస్తున్నారు. అందులో భాగంగా కార్మిక శాఖ ద్వారా కూడా రకరకాల సంక్షేమ కార్యక్రమాలు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. దీంట్లో ఒకటి organised sector, unorganised sector workers అని ఉంటారు. ఆర్గనైజ్డ్కి already they get almost all statutory requirements ఉంటే వాళ్ళు కంపెనీస్ వాడిని ఇంప్లిమెంట్ చేస్తాయి. Whereas comes under the unorganised sector వర్కర్స్కి వచ్చినప్పుడు వాళ్ళల్లో కూడా రెండు రకాల కేటగిరీస్ ఉన్నాయి. సోషల్ సెక్యూరిటీ నెట్ అనేది కొంతమందికి వర్తిస్తుంది. ఈపీఎఫ్, ఈఎస్ఐ వాటి ద్వారా వాళ్ళకి సోషల్ సెక్యూరిటీ ఇస్తారు. ఎవరైతే ఈఎస్ఐ, ఈపీఎఫ్ ద్వారా అవి కూడా కవర్ కాని వర్గాలు కొన్ని రకాలు ఉన్నారు. వారి కోసం, వారి సంక్షేమం కోసం ఒక ఫండ్ ద్వారా భారత ప్రభుత్వం ఎలాంటి కాంట్రిబ్యూషన్స్ వసూలు చేయకుండా వాళ్ళ దగ్గర, లైక్ ఈపీఎఫ్, ఈఎస్ఐ అయితే కాంట్రిబ్యూషన్స్ ఉంటాయి. వర్కర్ కూడా కాంట్రిబ్యూట్ చేయాలి, యాజమాన్యం కాంట్రిబ్యూట్ చేయాలి. ఇక్కడ వచ్చి ఎలాంటి కాంట్రిబ్యూషన్ తీసుకోకుండా కార్మిక శాఖ ద్వారా, లేబర్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ ద్వారా కొన్ని కార్యక్రమాలన్నీ ఇంప్లిమెంట్ చేస్తాం. మా లేబర్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ హైదరాబాదు కోటిలో ఉన్నదండి. దీనికి జ్యూరిడిక్షన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికుల కోసం కొన్ని కార్యక్రమాలు పెట్టాం. ముఖ్యంగా వారికి యొక్క ఆరోగ్యం కోసం మేము 26 డిస్పెన్సరీస్ని మెయింటైన్ చేస్తున్నాం. డిస్పెన్సరీస్ ద్వారా వాళ్ళ దగ్గర ఎలాంటి డబ్బులు తీసుకోకుండా వారికి మెడిసిన్స్ అన్నీ కూడా ఉచితంగా వాళ్ళందరికీ ఇవ్వబడుతుంది. వారిలో ముఖ్యంగా ఎవరంటే కార్మికులు, బీడీ కార్మికులు కొన్ని లక్షల మంది ఉన్నారు. మనకి తెలంగాణ కరీంనగర్ కానివ్వండి, నిజామాబాద్ అండ్ ఆంధ్రప్రదేశ్లో కొన్ని వేటపాలెం, కొన్ని ఏరియాస్లో కూడా కొన్ని లక్షల మంది కార్మికులు ఉన్నారు. వారికి, వారి కుటుంబానికి అందరికి కూడా, పిల్లలకి కానీ వాళ్ళ పేరెంట్స్ అందరికి కూడా ఉచితంగా మందుల పంపిణీ మా డిస్పెన్సరీస్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఆ డిస్పెన్సరీస్ కూడా each dispensary headed by the qualified medical officer selected through UPSC. వాళ్ళ ద్వారా ఒక స్టాఫ్ నర్సు కానీ ఒక ఫార్మసిస్ట్ ఉంటారు. వాళ్ళు కావాల్సిన మెడిసిన్స్ అందుబాటు చేయడం జరుగుతుంది వాళ్ళకి. 25 డిస్పెన్సరీస్ బీడీ కార్మికులకి, నాన్ కోల్ మైన్ వర్కర్స్కి ప్రత్యేకంగా పెట్టాము. ఒకటి సినీ వర్కర్స్ కోసం, సినీ కార్మికుల కోసం మన హైదరాబాద్లోనే ఒక డిస్పెన్సరీ ఉంది. దాని సినీ డిస్పెన్సరీ కింద కూడా కొన్ని వేల మంది ఈ సదుపాయాన్ని తీసుకుంటారు.
Abhinav Tiwari, because government actually is taking up so many welfare measures.
Yes, sir.
And could you explain what are the industries that comes under unorganized sectors and what kind of measures have been taken up for their welfare?
The workers which are not covered by any social security benefits, first of all, they are generally under unorganized sector. In India, you'll find 90% of the workers come under unorganized sector. The workers who are working in as street vendors, agricultural laborers, construction site workers. There are few construction site workers who are covered under EPFO, but generally small sectors, you might see people coming from various places into the place where the construction is going on. They do not have EPF or ESIC coverage. They also come under unorganized sector. The workers in the leather handloom, you might see people working in your household. They are also unorganized workers. For them, Ministry of Labor and Employment has come up with various schemes. One of the scheme is Pradhan Mantri Shram Yogi Maandhan, which is PMSYM. Now here, Honorable Prime Minister's view was to give them a pension scheme. How do we give the pension? So there's a very basic contribution. जो उनका कंट्रीब्यूशन होता है वो 55 रुपए से शुरू होकर के 200 रुपए तक जाता है। उस कंट्रीब्यूशन को हर महीने उनको जमा करना होता है। ये कंट्रीब्यूशन डिसाइड होता है उनके उम्र से। 18 वर्ष से 40 वर्ष तक के लोग इसमें एलिजिबल होते हैं, ठीक है। तो वेरियस उम्र के हिसाब से उनका कंट्रीब्यूशन डिसाइड होता है। उस कंट्रीब्यूशन के बेस पे एक 60 साल की उम्र पाते ही उनको एक पेंशन शुरू हो जाता है, which is their pension. तो हर एक अनऑर्गेनाइज्ड वर्कर को नहीं मिल पाता है पेंशन। तो एक रिटायरमेंट के बाद एक कंटिन्यू अनवरत पैसा आने की ज़रूरत पड़ती है सबसे ज़्यादा आदमी को, जब आपके हाथ पैर साथ नहीं देते हैं उतने अच्छे तरीके से, तो आपको पेंशन चाहिए। उसके लिए प्रधानमंत्री श्रम योगी मानधन है। फिर एक आपने देखा होगा जब कोविड आया था तो बहुत सारे वर्कर हर जगह पलायन कर रहे थे, लेकिन उनका हमारे पास डेटाबेस नहीं था।
अच्छा।
तो मिनिस्ट्री ऑफ लेबर ने एक उसका बीड़ा उठाया और ई श्रम नाम का एक स्कीम शुरू किया, which became the national database for unorganised worker. उनके लिए एक डेटाबेस ई श्रम। ई श्रम में अच्छी बात यह है कि उसमें पोर्टेबिलिटी देते हैं, पोर्टेबिलिटी ऑफ the schemes, कि कोई भी चीज़ है आप दूसरी जगह पे भी जा करके वो अगर आप जाएंगे तो वो लाया जा सकता है। एक होता है प्रधानमंत्री जीवन ज्योति योजना, ये 18 से 50 साल के लोगों के लिए एलिजिबिलिटी है इसकी। ऑटो डेबिट फैसिलिटी होता है उनके अकाउंट से। 2 लाख मरने के केस में, भगवान ना करे किसी के साथ हो, लेकिन अगर मरता है दुर्भाग्यवश तो उनको 2 लाख रुपए सरकार की तरफ से मिलेंगे। उसका प्रीमियम मात्र 436 रुपया है सालाना। एक है प्रधानमंत्री सुरक्षा बीमा योजना, जिसकी एलिजिबिलिटी है 18 से 70 वर्ष के लोगों के लिए। उसमें जनधन अकाउंट चाहिए और आधार कार्ड से वो लिंक होना चाहिए।
अच्छा।
ऑटो डेबिट फैसिलिटी होती है इसमें भी और 20 रुपये सालाना के हिसाब से एक कवरेज होता है 2 लाख रुपए एक्सीडेंटल डेथ के केस में और फुल डिसेबिलिटी के केस में 1 लाख रुपए। बाकी अटल पेंशन योजना है, ये पुरानी स्कीम है जिसमें 18 से 40 साल के लोग एलिजिबल हैं, जिनके पास bank account link with Aadhaar होना चाहिए। कंट्रीब्यूशन उनके चॉइस के हिसाब से होगा, 1000 से 5000 रुपये के आसपास पेंशन पा सकते हैं बेस्ड ऑन the contribution. एक प्रधानमंत्री आवास योजना सबको पता है कि एक घर मिल रहा है।
घर का।
इवन हमारा डिपार्टमेंट भी पहले देता था, जो उसके साथ मर्ज हो गया प्रधानमंत्री आवास योजना के साथ।
अच्छा, ठीक है।
और आयुष्मान भारत योजना सबको मेडिकल फैसिलिटी देने के लिए ये स्कीम्स है।
అచ్చా, భీమేశ్వర గారు, ఇన్ని వెల్ఫేర్ మెజర్స్ ప్రభుత్వం చేపట్టి కార్మికుల సంక్షేమం కోసం కృషి చేస్తుంది. దీనికి సంబంధించి ప్రజల్లో చైతన్యం కలిగి, చాలామంది కార్మికుల్లో ఇటువంటి స్కీమ్స్ ఉన్నాయనే అవగాహన లేకపోవడం వల్ల వాటిని యూజ్ చేసుకోవడం అనేది కూడా జరగట్లేదు. చైతన్యం కోసం మన డిపార్ట్మెంట్ నుంచి ఎటువంటి కార్యక్రమాలు చేపడుతున్నాం?
ముఖ్యంగా ఏంటంటే మన ఆర్గనైజేషన్లో తెలంగాణలో ఈ బీడీ వర్కర్ల గురించి 17 డిస్పెన్సరీస్, హెల్త్ డిస్పెన్సరీ వర్క్ చేస్తున్నారు. ఇక్కడ మనకి క్వాలిఫైడ్ ఎంబీబీఎస్ డాక్టరు, తర్వాత ఫార్మసిస్టు, స్టాఫ్ నర్సు, తర్వాత డ్రెస్సర్ కమ్ అటెండెంట్, ఇంకా ఎంటీఎస్ ఉంటారు. వీళ్ళు ఏంటంటే ట్రీట్మెంట్ ఇవ్వడంతో పాటు ఈ గవర్నమెంట్ స్కీమ్స్ ఏవైతే ఈ లేబర్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ ప్రొవైడ్ చేస్తున్నాయి స్కీమ్స్ ఏమున్నాయి, హెల్త్ స్కీమ్స్ కానీ, స్కాలర్షిప్ స్కీమ్స్ కానీ, సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్, ఇప్పుడు సార్ ఎక్స్ప్లెయిన్ చేసిన సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్, వీళ్ళు ఏంటంటే స్టాటిక్ ప్లేస్లో అంటే డిస్పెన్సరీ ప్లేస్లోను, తర్వాత మొబైల్ ప్లేస్లో, ఈ రెండు దగ్గర కూడా క్యాంపెయిన్ చేస్తారు. వచ్చిన వర్కర్లు క్యాంపెయిన్ చేయడం, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్కి ఎక్స్ప్లెయిన్ చేయడం, తర్వాత కరపత్రం ద్వారా, బ్యానర్స్ ద్వారా, హోర్డింగ్స్ ద్వారా ఏంటంటే వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ బీడీ కార్మికులు, తర్వాత సినీ కార్మికులకి ఏంటంటే ఈ యూనియన్స్, బీడీ కంపెనీలు ఉన్నాయి. అక్కడికి కూడా మనం వెళ్ళినప్పుడు ఏంటంటే అక్కడ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాము.
ఓకే.
ఈ ఫెడరేషన్స్, యూనియన్స్తో రెగ్యులర్ టచ్గా ఉంటారు. ఈ స్కాలర్షిప్ స్కీమ్ అన్నది మనది మేజర్గా ఒక స్కాలర్షిప్ స్కీమ్ రన్ చేస్తాము. ఈ స్కీమ్ ఏంటంటే ఈ స్కాలర్షిప్ స్కీము 1వ క్లాస్ నుండి పోస్ట్ గ్రాడ్యుయేట్ క్లాసెస్ వరకు మనం స్కాలర్షిప్ ఇస్తున్నాము.
ఓకే.
అది ఏంటంటే 1000 రూపీస్ నుంచి 25,000 వరకు వేరీ అవుతుంది. ఈ అమౌంట్ కూడా ఏంటంటే డైరెక్ట్గా నేషనల్ స్కాలర్షిప్ పోర్టల్ అని ఒక వెబ్సైట్ ఉంది. అందులో అన్ని మినిస్ట్రీల స్కాలర్షిప్ అందులో ప్రొవైడ్ చేస్తున్నారు.
ఓకే.
ఆ వెబ్సైట్లో స్టూడెంట్ లాగిన్ క్రియేట్ చేసుకొని తర్వాత ఇన్స్టిట్యూషన్ ద్వారా లాగిన్ వెరిఫై చేసుకున్న తర్వాత అది వెల్ఫేర్ కమిషనర్ దగ్గర వెరిఫై అయిన తర్వాత డైరెక్ట్గా అప్లికేషన్స్ అన్ని మినిస్ట్రీ లెవెల్లో శాంక్షన్ అవుతాయి.
ఓకే.
ఇంకోటి ఇందులో ఏంటంటే అవేర్నెస్ క్రియేషన్లో ప్రతి స్టేజ్లో కూడా ఈ వర్కర్ ఏవైతే మొబైల్ నెంబర్ ఇస్తాడో ఆ నెంబర్కి స్టేటస్ ఇన్ఫర్మేషను మొబైల్ ద్వారా వస్తుంది.
మొబైల్ ద్వారా వస్తుంది.
అప్లికేషన్ సబ్మిట్ అయ్యింది, తర్వాత వెరిఫై అయ్యింది, మీ అప్లికేషన్ అండర్ ప్రాసెస్లో ఉంది, పేమెంట్ అండర్ ప్రాసెస్, పేమెంట్ అయ్యింది, ఈ విధంగా అన్ని విధాలుగా వస్తుందన్నమాట.
ఓకే. ఏ స్టేజ్లో ఉన్న కార్మికులకి స్టేటస్ తెలుసుకోవాలంటే వీళ్ళ ఫీడ్బ్యాక్ సిస్టమ్ ఏమైనా ఉందా?
స్టేటస్ తెలుసుకోవడానికి కూడా ఏంటంటే ఈ అప్లికేషన్ సబ్మిట్ చేసేటప్పుడే వీళ్ళకి ప్రతి అప్లికేషన్కి ఒక ఐడి క్రియేట్ అవుతుంది.
ఇప్పుడు తెలంగాణతో టీజీ అనే ఒక ఐడి క్రియేట్ అవుతుంది, ఆంధ్రప్రదేశ్తో ఏపీ అనే ఒక ఐడి క్రియేట్ అవుతుంది. ప్రతి స్టూడెంట్కి యూనిక్గా ఉంటుంది ఈ ఐడి. ఇది డీబీటీ పేమెంట్ కాబట్టి నేషనల్ స్కాలర్షిప్ పోర్టల్లో అక్కడ సెర్చ్ క్రైటీరియాలో మనం సెర్చ్ చేస్తే వాళ్ళకి స్టేటస్ తెలుస్తుంది. ఇంకోటి, అప్లికేషన్ కూడా ఇక్కడ ఏదో స్టేజ్లో ఆగి ఉందనుకోండి, సపోజ్ ఇన్స్టిట్యూషన్ స్టేజ్లో కానీ వెల్ఫేర్ కమిషన్ స్టేజ్లో కానీ ఆగున్నా కూడా వాళ్ళకి స్టేటస్ వెళ్తుంది.
ఓకే.
అప్లికేషన్ పెండింగ్ ఉంది, మీరు కాంటాక్ట్ చేయండి, ఇన్స్టిట్యూషన్ కానీ వెల్ఫేర్ కమిషన్ కాంటాక్ట్ చేయండి అన్న. ఇంకోటి, మన దగ్గర మనం ఏం చేస్తామంటే ఈ అప్లికేషన్ స్కూల్ దగ్గర కానీ తర్వాత స్టూడెంట్ కానీ సబ్మిట్ చేయలేకపోతుంటే ఏదైనా ప్రాబ్లం ఉంటే మా ఆఫీస్ నుంచే టెలిఫోన్ ద్వారా మేము కాంటాక్ట్ చేస్తాం. మా డిస్పెన్సరీ వాళ్ళని కూడా వాళ్ళకి టచ్లో ఉండమంటాం. ఇంకోటి, మేము పేపర్ ప్రెస్ నోట్ కూడా ఇస్తాం. ప్రెస్ నోట్లో కూడా ఏమేంటంటే మా ఆఫీస్ నెంబర్తో పాటు డిస్పెన్సరీ లొకేషన్ కూడా ఇస్తాం. ఇందులో ఏంటంటే స్కాలర్షిప్ ఆన్లైన్ పేమెంట్ కావడం ఒకటి. ఇంకోటి ఏంటంటే ఇందులో ఈకేవైసీ అని ఒక సిస్టమ్ ఉన్నది.
ఓకే.
ఆధార్తో బయోమెట్రిక్స్ అప్డేట్ చేసుకోవాలి, అంటే కరెక్ట్ బెనిఫిషరీకి అమౌంట్ వెళ్ళాలని చెప్పి ఇంకా వేరే స్టేజెస్లో అవుతుంది. ఇంకోటి, ఇక్కడ కామన్ సర్వీస్ సెంటర్స్ అని సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ అన్ని కామన్ సర్వీస్ సెంటర్ ద్వారా ఎన్రోల్మెంట్, క్యాంపెయినింగ్ అన్నీ జరుగుతాయి. అవి ప్రతి విలేజ్ లెవెల్లో కూడా ఉన్నాయి. ఈ స్కాలర్షిప్ అప్లై చేసుకునేటప్పుడు కూడా బయట ప్రైవేట్ నెట్ సెంటర్ ద్వారా చేసుకుంటే వాళ్ళకి సరైన నాలెడ్జ్ ఉండట్లేదు, ఎక్కువ అమౌంట్ కూడా పే చేయడం అవుతుంది. అందుకనే ఏం చేశారంటే ఈ సిఎస్సి సెంటర్ ద్వారా అప్లై చేసుకుంటే గవర్నమెంటే ఒక రేట్ ఫిక్స్ చేసింది.
ఓకే.
20 రూపీస్ అని పే చేస్తే వాళ్ళ అప్లికేషన్ అక్కడే ఫీడ్ అయిపోతుంది, ఏమి ఇబ్బంది ఉండదు.
ఓకే.
ఇంకా తర్వాత మేము ఇన్స్టిట్యూషన్స్కి, తర్వాత యూనియన్స్కి, తర్వాత కంపెనీస్ వీళ్ళతో రెగ్యులర్తో స్కాలర్షిప్ గురించి టచ్లో ఉంటాం. మిగతా స్కీమ్స్, ఈ సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ కూడా మేము రెగ్యులర్గా వాళ్ళకి ఇంటరాక్ట్ చేస్తాం.
ఓకే.
కొన్ని క్యాంపులు కూడా చేస్తాము. ఈ సిఎస్సి సెంటర్స్ని కోఆర్డినేట్ చేసుకొని మేమే మా ఆర్గనైజేషను, మా డిస్పెన్సరీస్ మేమే వేరియస్ ప్లేసెస్లో తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో క్యాంపులు కండక్ట్ చేసాం.
అచ్చా.
ఈ శ్రమ్ కానీ, పిమ్సిమ్ కానీ, తర్వాత ఇంకోటి ఆయుష్మాన్ భారత్ స్కీమ్ కూడా 70+ వాళ్ళకి ఎన్రోల్ చేసుకోవడానికి కూడా సిఎస్సి ద్వారా కూడా ఉంటే ఆప్షన్ ఉంటే అది కూడా ఎన్రోల్ క్యాంపెయినింగ్ చేసాం. ఈ విధంగా స్కీమ్స్ అన్నీ మా దగ్గర రెగ్యులర్గా మా యూనిట్స్ ద్వారా, మా ఆఫీస్ ద్వారా, యూనియన్స్ ద్వారా, ఫెడరేషన్స్ ద్వారా ప్రతి ఒక్కరికి చేరవేస్తాము. అందులో క్యాంపెయినింగ్ అయితే సక్రమంగానే నడుస్తుంది.
శ్రీనివాసులు గారు, ముఖ్యంగా మనకి ఎందుకంటే తెలంగాణలోని ఎక్కువగా డిపెండ్ అయ్యే రంగాల్లోని భవన నిర్మాణ కార్మికులు, అలాగే బీడీ కార్మికులు ఎక్కువ ఉన్నారు, టాడీ మీద డిపెండ్ అయ్యే కార్మికులు, ఇటువంటి సెక్టార్లు, ఇటువంటి కార్మికులకి మన దగ్గర నుంచి ఏమైనా సంక్షేమ పథకాలు ఉన్నాయి?
ఇప్పుడు భవన నిర్మాణ కార్మికుల కోసం సెంట్రల్ గవర్నమెంట్ BOCW అనే ఒక ఫండ్ ఒకటి కలెక్ట్ చేస్తుంది. ప్రతి కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ద్వారా 1% సెస్ కలెక్ట్ చేస్తారు. ఆ ఫండ్ అంతా కూడా ఒక సొసైటీ ద్వారా BOCW board ద్వారా దాన్ని కార్మికుల సంక్షేమం కోసం ఉపయోగిస్తారు. దానికి ప్రతి స్టేట్ గవర్నమెంట్ మెయింటైన్ చేస్తుంది ఫండ్. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మేము ఒక మెంబర్గా ఉంటాం. ఆ బోర్డు ద్వారా కొన్ని సంక్షేమ కార్యక్రమాల్ని వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. మెడికల్ ఫెసిలిటీ ఒకటి ఉంది.
మెటర్నిటీ బెనిఫిట్ ఒకటి ఉంది. అట్లానే వారి పిల్లలకి స్కాలర్షిప్స్ ఇస్తారు కార్మికుల పిల్లల కోసం. అంటే బీమా ఉన్నాయి. అట్లా రకరకాల సంక్షేమ కార్యక్రమాలు ప్రతి స్టేట్లో కూడా ఈ బోర్డు ద్వారా ఇంప్లిమెంట్ చేస్తారు వాళ్ళు. అది చాలా సక్సెస్ఫుల్గా నడుస్తుంది అది.
Mr. Abhinav Tiwari, is there any mechanism to resolve the disputes among labor? If there is any problem arises for a labor, and is there any mechanism to resolve that such disputes?
Okay, एक इंडस्ट्री में अगर कोई कार्मिक काम कर रहा है और उसको किसी बात से परेशानी हो रही है उसको काम करने में, कार्यक्षेत्र में अगर कुछ उसको निकालने से कोई परेशानी है, तो वो यूनियन के थ्रू सेंट्रल गवर्नमेंट के केस में हमारे deputy chief labour commissioner office में आ सकता है।
अच्छा।
वहाँ एएलसी एक कंसिलेशन ऑफिसर की तरह काम करता है। वो लोग अपॉइंटेड है कंसिलेशन ऑफिसर। वो मैनेजमेंट के साथ और उनके साथ बैठ करके और अपनी बात को वो वहाँ पे रखेगा और जो कंसिलेशन ऑफिसर है वो उन दोनों के बीच में मध्यस्थता करके एक अमाइकेबल सोल्यूशन ले आने की कोशिश करेंगे। अगर कंसिलेशन के दौरान कोई परेशानी समझ में आती है तो दोनों की तरफ से तारतम्यता बैठाने की कोशिश की जाती है। मैनेजमेंट अपनी बात रखता है, वर्कर है वो अपनी बात रखता है, उन दोनों की जैसी सामंजस्यता बैठ जाती है वहाँ पे वो लोग अपना फॉर्म एच में एक सेटलमेंट साइन करता है। सेटलमेंट हो जाता है, that is binding in nature. Settlement sign होने के बाद दोनों पार्टी साइन करेंगी और नीचे जो कंसिलेशन ऑफिसर है वो साइन करेगा and it becomes binding दोनों पार्टी के ऊपर। ये तरीका है रिजॉल्व करने का इन केस यूनियन अगर आती है। अगर आपका कोई आदमी को अगर जॉब से निकाल दिया गया है इन केस ऑफ, जिसको हम रिट्रेंचमेंट कहते हैं, रिट्रेंचमेंट के केस में वो आदमी खुद भी डायरेक्ट आ सकता है कंसिलेशन ऑफिसर बिना यूनियन के वो खुद भी आ सकता है।
सीधा डाल सकता है केस।
सेक्शन 2 कैपिटल ए एक है सेक्शन हमारा इंडस्ट्रियल डिस्प्यूट एक्ट में, उसके through he is eligible to directly come to our office conciliation के लिए।
భీమేష్ గారు, లేబర్ డిపార్ట్మెంట్ ఇంప్లిమెంట్ చేస్తున్న అనేక రకమైన సంక్షేమ కార్యక్రమాలు మన తెలంగాణ లేకపోతే ఆంధ్రప్రదేశ్లోని సంబంధించిన సక్సెస్ స్టోరీస్ ఒకటి రెండు ఉంటే మాకు వివరించగలరు?
మినిస్ట్రీ ఆఫ్ లేబర్ అండ్ ఎంప్లాయ్మెంట్లో ఈ లేబర్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ ద్వారా ఈ ఆర్గనైజేషన్ దాదాపుగా 1970s 75 నుంచి స్టార్ట్ అయింది మన హైదరాబాద్ రీజన్లో. అప్పటి నుంచి మనం బీడీ వర్కర్స్కి, తర్వాత లేటర్గా సినీ వర్కర్స్కి, తర్వాత మనది ఇంకోటి మైకా మైన్స్ కూడా ఉన్నది, మైకా వర్కర్స్ నెల్లూరు జిల్లాలో వాళ్ళకి 1915లో స్టార్ట్ అయింది. ఇక్కడ యాక్చువల్గా 3 స్కూల్స్ కూడా రన్ చేస్తున్నాం. యాక్చువల్గా మన మైకా మైన్స్లో మన చదువుకున్న పిల్లలు ప్రస్తుతం మన ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నారు. ఎవరైతే మైకా మైన్స్లో వర్క్ చేసిన పేరెంట్స్ ఉన్నారో వాళ్ళ పిల్లలు మన ఆర్గనైజేషన్లో వర్క్ చేస్తున్నారు. ఇంకా ఏంటంటే బీడీ వర్కర్స్ చాలామంది ఏంటంటే మన ఈ పాతకాలం నుంచి మనం ఇచ్చే స్కాలర్షిప్, మనం ఇచ్చే హెల్త్ ఫెసిలిటీస్ మీద వాళ్ళు ఫుల్గా డిపెండ్ అయి ఉన్నారు. ఇప్పుడైతే వైద్య రంగం బాగా ఇంప్రూవ్ అయ్యి అన్ని చోట్ల వైద్య ఫెసిలిటీ దొరుకుతుంది. కానీ ఒక రోజులో అయితే మన దగ్గర డిస్పెన్సరీ, మనం ప్రొవైడ్ చేసే మెడిసిన్స్, మన మొబైల్ డ్యూటీస్లోనే చాలా ఇంపార్టెన్స్, ప్రాముఖ్యత ఉండేది. ఆ విధంగా ఏంటంటే మన దగ్గర స్కాలర్షిప్ కానీ హెల్త్ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత చాలామంది బీడీ కార్మికుల పిల్లలు మంచి పొజిషన్లో ఉండి ప్రస్తుతం మన సిరిసిల్ల డిస్పెన్సరీ తెలంగాణలో సీనియర్ మెడికల్ ఆఫీసర్ వర్క్ చేస్తున్నారు మహేందర్ అని. వాళ్ళ అమ్మగారు బీడీ వర్కర్గానే పనిచేసి ఆ పొజిషన్లో వచ్చాయి.
ఓకే.
ఇంకోటి ఏంటంటే రీసెంట్గా 2024లో ఒక ఐఏఎస్గా సెలెక్ట్ అయిన candidate all India ranking 26 వచ్చింది ఆయనకి.
ఓకే.
ఆయన తెలంగాణ కరీంనగర్లో వాళ్ళ మదరు బీడీ వర్కర్గా పనిచేశారు.
ఓకే.
ఆయన ఇప్పుడు తెలంగాణ క్యాడర్కే అలాట్మెంట్ అయ్యారు.
అలాట్మెంట్ అయ్యారు. ఓకే. సక్సెస్.
సక్సెస్. ఇంకా ఇట్లా చెప్పుకుంటే తెలంగాణలో యాక్చువల్గా బీడింగ్ రోలింగ్ అనేది ఆటోమేటిక్గా అందరూ చేసే పని ఒక విధంగా. ఇప్పుడు ముందు నుంచి ఏంటంటే ఇది ఎస్టాబ్లిష్డ్ ఇండస్ట్రీ అయిపోవడం వల్ల తెలంగాణలో చాలామంది ఫ్యామిలీస్ ప్రతి ఫ్యామిలీలో బీడీ చేస్తారు ఇది. అందుకని బీడీ వర్కర్స్ బీడీ చేయడం, బీడీ ఆ ఇండస్ట్రీలో ఈవెన్ పిల్లలు కూడా హెల్ప్ చేయడానికి చేస్తారు. ఆ విధంగా బాగా సెటిల్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు తెలంగాణలో ప్రతి జిల్లాలో మేజర్గా సిద్దిపేట జిల్లా కానీ, సిరిసిల్ల కానీ, నిజామాబాద్ కానీ, నిర్మల్ కానీ, జగిత్యాల, కోరట్ల, కరీంనగర్ ఈ జిల్లా మొత్తంలో ఎక్కడ చూసినా బీడీ వర్కర్లు ఉంటారు. కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ మంది ఉంటుంది.
అవును సార్, ఎక్కువ మంది తెలంగాణలో.
అందులో బాగా సెటిల్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, టీచర్స్ కానీ. మొన్న మేము రీసెంట్గా ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ద్వారా మా Ministry of Labour and Employment schemes ఒక స్టడీ చేయించాము. ఆ స్టడీ టీం వచ్చింది.
ఓకే.
అప్పుడు కూడా ఏంటంటే మేము ఏం చేసామంటే ఈ సక్సెస్ స్టోరీస్ కింద బీడీ వర్క్ను కొంతమందిని జిల్లా నుంచి తీసుకొచ్చాము. తర్వాత అలాగే అచీవర్స్ కింద ఎవరైతే అచీవ్ అయిన కొంతమంది టీచర్స్, కొంతమంది సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో పనిచేస్తున్నారు. సివిల్ సర్వెంట్ అన్న ఆయన టైంకి రాలేదు, కానీ మేము ఆయన ముందుగా ఇంకో అకేషన్లో మేము పిలిచి ఆయన్ని సన్మానం పరిచి మేము కార్యక్రమం చేసాము.
ఓకే. ఓకే. చేశారు.
ఈ ప్రోగ్రాంలో అయితే మేము మా డాక్టర్ గారు అదే ఇండస్ట్రీలో ఉన్నారు, బీడీ దానిలో చేసి ఆ లేబర్ వెల్ఫేర్లోనే వర్క్ చేస్తున్నారు. ఏ ఆర్గనైజేషన్లో వాళ్ళ మదర్ బెనిఫిట్స్ పొందారు అదే ఆర్గనైజేషన్లో సీనియర్ మెడికల్ ఆఫీసర్ పనిచేస్తున్నారు. మిగతా కొంత సాఫ్ట్వేర్ రంగాన్ని పనిచేసిన వాళ్ళు, టీచర్స్గా పనిచేస్తున్న వాళ్ళు, వాళ్ళని కూడా తీసుకొచ్చాము. ఇంకా స్కాలర్షిప్ బెనిఫిట్స్ తీసుకున్న ఆ బెనిఫిషియన్స్ కూడా ఇంటరాక్ట్ చేయడం జరిగింది.
శ్రీనివాసులు గారు, ఈ అన్ఆర్గనైజ్డ్ సెక్టర్లో చాలామంది లేబర్స్ బయటకు కూడా తెలియని పరిస్థితులు ఉంటాయి. ఇందాక ఆయన చెప్పినట్లుగాను ఇంట్లో పనిచేస్తున్న వాళ్ళకు కూడా కొన్ని హక్కులు ఉంటాయి. అలాగే మనకి మెకానిక్ షెడ్స్లో వాటిలో పనిచేస్తుంటారు. అయితే ఇందులో మైనర్ కార్మికులు కూడా అందులో ఉంటున్నారు. వీళ్ళకి సంబంధించి ఎటువంటి హక్కులు ఉన్నాయి, ఎటువంటి దాని మీద నిబంధనలు ఉన్నాయనేది కొద్దిగా వివరించగలరా?
14 సంవత్సరాలు నిండకుండా చైల్డ్ లేబర్ కూడా ఏ ఇండస్ట్రీలో కూడా పనిచేయడానికి లేదు. చైల్డ్ లేబర్ కన్నా ఎంప్లాయ్మెంట్ చేసుకుంటే వారి శిక్ష అర్హులు. దానికి సంబంధించి స్టేట్ గవర్నమెంట్ ఉన్నటువంటి లేబర్ డిపార్ట్మెంట్ అథారిటీస్ వాళ్ళు పీరియాడిక్గా ఇన్స్పెక్షన్ చేస్తూ ఉంటారు. లేదంటే కంప్లైంట్ వచ్చినప్పుడు కూడా వాళ్ళు వెళ్ళి, కంప్లైంట్ వస్తే వెళ్ళి పర్సనల్గా వెళ్ళి ఇన్స్పెక్షన్ చేసి అట్లాంటి వాళ్ళని తీసుకొచ్చి నిజంగా కనుక చైల్డ్ లేబర్గా ఐడెంటిఫై అయితే వాళ్ళని తీసుకుని జూనియర్ డిపార్ట్మెంట్కి చెప్పడం, వాళ్ళకి కావాల్సిన ఎడ్యుకేషన్ ఉంటే వాళ్ళు they will take care. అటనే స్కూల్లో డ్రాప్ అవుట్స్గా ఉన్న వాళ్ళని కూడా మళ్ళీ స్కూల్లో జాయిన్ చేయించడం, ఇలాంటి కార్యక్రమాలు చేస్తాం.
Abhinav Tiwari garu, Could you please explain now Srinivasulu garu told about the rights of the child labor?
Ji.
They have been misused by so many industries, unorganized sectors. Can you explain their rights and how to go about for their problems to be redressed?
And the person working below the age of 14 years, they are called child, and then there is adolescent. As per the act, child working in any industry, they are prohibited. If in case we find anyone, the state government does the inspection as stated by sir. They do the inspection और वहाँ से ले जा करके उनके लिए एक स्कूल बने हुए हैं, उनके लिए जहाँ पे उनको ले जाया जाता है।
అచ్చా. భీమేష్ గారు, ఇప్పుడు దీనికి సంబంధించి మనకి ప్రధానమంత్రి శ్రమయోగి మాన్ ధన్ యోజన ఈ పథకం గురించి మా శ్రోతలకు కొద్ది వివరంగా వివరిస్తారు.
ప్రధానమంత్రి శ్రమయోగి మాన్ధన్ ఈ స్కీమ్ అనార్గనైజ్డ్ సెక్టర్లో అంటే ఈఎస్ఐ పిఎఫ్ లేని వాళ్ళు, తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ పే చేయని వాళ్ళు, వీళ్ళకి ఏంటంటే పెన్షన్ ఒక 60 ఇయర్స్ ఏజ్ అప్పుడు పెన్షన్ రావడానికి ఈ స్కీమ్ స్టార్ట్ చేశారు. ఈ స్కీమ్లో ఏంటంటే ఎలిజిబిలిటీ ఏం పెట్టారంటే 18 నుంచి 40 ఇయర్స్ మధ్యలో ఉన్నవాళ్ళు ఈ స్కీమ్లో అర్హులు. వీళ్ళు ఏంటంటే ప్రీమియము ఏజ్ బట్టి 55 రూపాయల నుంచి 200 వరకు ఉంటుంది ప్రీమియం. 18 ఇయర్స్లో స్టార్ట్ అయిన వాళ్ళు 55 రూపాయలు పే చేస్తారు. సపోజ్ 40 ఇయర్స్లో జాయిన్ అయిన వాళ్ళు 200 రూపీస్ పే చేస్తారు. ఇది యాక్చువల్గా హాఫ్ ఆఫ్ the premium అనమాట.
ఓకే.
ఇంకో సగం ప్రీమియము సెంట్రల్ గవర్నమెంట్ పే చేస్తుంది. ఇందులో వీళ్ళు ఏంటంటే ఇది ఆన్లైన్లో వర్కర్ ఎవరైతే ఇందులో ఎన్రోల్ చేసుకున్నామో డైరెక్ట్గా అతనే ఎన్రోల్ చేసుకోవచ్చు, ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు.
ఓకే.
సపోజ్ వేరే ద్వారా చేసుకోవాలంటే కామన్ సర్వీస్ సెంటర్ ఉంది, తర్వాత స్టేట్ సేవా కేంద్రాలు ఉన్నాయి, ఉమంగ్ యాప్ ఉంది, ఇందులో కూడా చేసుకోవచ్చు. ఇందులో ఏంటంటే ఫస్ట్ ప్రీమియం క్యాష్ పే చేసిన తర్వాత నెక్స్ట్ టైం నుంచి ఏంటంటే ఆటో డెబిట్ ఫెసిలిటీ ఉంటుంది. ఇది రిటైర్ అయిన టైంకి 3,000 రూపాయల పెన్షన్ వస్తుంది. 3,000 రూపాయల పెన్షన్ ఆ రోజున్న రూపీ వాల్యూ నుంచి ఇప్పుడు 3,000 ఉంది, ఆ రోజున్న రూపీ వాల్యూ బట్టి అది ఎక్కువే వస్తుంది.
అచ్చా.
ఇది ఏంటంటే ఆ పిఎఫ్ ఈఎస్ఐ లేని వాళ్ళకి దాదాపుగా అనార్గనైజ్ సెక్టర్లో ఇండియా స్టాటిస్టిక్స్ ప్రకారం 93% population, work population unorganised సెక్టర్లో ఉన్నారు.
ఓకే.
అంటే ఈఎస్ఐ పిఎఫ్ కవరేజ్ లేని వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది పెన్షన్స్కి.
ఓకే. భీమేష్ గారు, స్కాలర్షిప్కు సంబంధించి ఎటువంటి మనం వెల్ఫేర్ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేస్తున్నాం, దాన్ని వాళ్ళు ఏ విధంగా లబ్ధి పొందగలరు చెప్పండి.
లేబర్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ ద్వారా ఈ స్కాలర్షిప్ స్కీమ్ ఒకటి, ఇది ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఫర్ ఎడ్యుకేషన్. యాక్చువల్గా అంటే నార్మల్గా మనం స్కాలర్షిప్ వర్డింగ్ వాడతాము, అంటే ఇది ఏంటంటే జస్ట్ పాస్ అయిన విద్యార్థికి లభిస్తుంది అనమాట. ఇందులో స్కాలర్ అయ్యి ఉండక్కర్లేదు. ఇది క్లాస్ 1 నుంచి పీజీ వరకు, హయ్యర్ స్టాండర్డ్స్ వరకు మనం ఇస్తున్నాము. ఇందులో ఏంటంటే యాక్చువల్గా ఎలిజిబిలిటీ ఎవరెవరికి ఉందంటే మేము ప్రొవైడ్ చేసేది బీడీ వర్కర్ పిల్లలు, తర్వాత సినీ వర్కర్ పిల్లలు, మైకా మైన్స్ వారి పిల్లలు, తర్వాత non coal mines.
ఓకే.
Non coal మైన్స్లో కేటగిరీలో మా దగ్గర కవరేజ్ ఏంటంటే ఐఓఎంసీ అంటాం. ఐఓఎంసీ అంటే iron ore, manganese ore, chrome ore, తర్వాత లైమ్ స్టోన్ అండ్ డోలమైట్. ఇవి నాన్ కోల్ మైన్ కింద వస్తాయి. ఇందులో పనిచేసే వర్కర్లకి వాళ్ళ పిల్లలకి ఎలిజిబిలిటీ ఉంది. ఇందులో కండిషన్స్ ఏమున్నాయంటే మేజర్గా ఏంటంటే మినిమం 6 మంత్స్ సర్వీస్ చేసి ఉండాలి. పిల్లవాడు ఏది చదువుతున్నాడో అతను లాస్ట్ క్లాసు పాస్ అయి ఉండాలి. ప్రమోటెడ్ పిల్లలు కూడా అర్హులే. ఇందులో ఏంటంటే ఇది ఈ స్కీము నేషనల్ స్కాలర్షిప్ పోర్టల్ ద్వారా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్లో అవుతుంది కాబట్టి పిల్లవాడికి ఆధార్ నెంబరు, బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా ఉండాలి. ఫస్ట్ స్టాండర్డ్ నుంచి పీజీ వరకు ఎలిజిబుల్.
స్కాలర్షిప్
ఇందులో అమౌంట్ ఏంటంటే ఫస్ట్ స్టాండర్డ్ అండ్ ఫోర్త్ standard వరకు 1000 రూపీస్, తర్వాత అది పెరుగుతూ 1500, 2000, తర్వాత 3000, 6000, 25,000 అట్లా ఉంది.
స్కాలర్షిప్
ఇందులో ఏంటంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సెస్ 25,000 అంటే ప్రొఫెషనల్ కోర్సెస్, బీటెక్ చేసిన తర్వాత ఎంబీబీఎస్, ఎంబీఏ, ఎంసీఏ ఇట్లా ఈ చేసిన వాళ్ళందరికీ 25,000 పెర్ ఇయర్. ఈ స్కాలర్షిప్స్ అన్నీ మనం ఇచ్చేవి సంవత్సరానికి లెక్క అనమాట. నెక్స్ట్ క్లాస్కి వెళితే ఎలో చేస్తాం. మన దగ్గర స్కాలర్షిప్ పొందేవాళ్ళు వేరే దగ్గర అప్లై చేయకూడదు. ఏ గవర్నమెంట్లో ఉన్న నియమం ఏంటంటే ఒక దగ్గరే స్కాలర్షిప్ తీసుకోవాలి.
కుదర తీసుకోండి.
నేషనల్ స్కాలర్షిప్ పోర్టల్ అప్లై చేసుకున్న తర్వాత స్టూడెంట్ లాగిన్ క్రియేట్ చేసుకుని అప్లై సబ్మిట్ చేసిన తర్వాత ఈ అప్లికేషన్ ఇన్స్టిట్యూషన్ దగ్గరికి వెళ్తుంది. ఇన్స్టిట్యూషన్ కూడా ఈ లాగిన్ ఉంటుంది. ఇన్స్టిట్యూషన్ కూడా లాగిన్లో వచ్చిన అప్లికేషన్ అన్ని అప్రూవ్ చేస్తారు. ఇన్స్టిట్యూషన్లో కూడా ఏం ప్రొసీజర్ ఉంటుందంటే ఇన్స్టిట్యూషన్ హెడ్ కాకుండా ఇంకో రోల్ అక్కడ క్రియేట్ చేస్తారు, ఇన్స్టిట్యూషన్ నోడల్ ఆఫీసర్ అని. ఆ ఇన్స్టిట్యూషన్ నోడల్ ఆఫీసర్ ఏంటంటే అతని బాధ్యత ఏంటంటే వచ్చిన అప్లికేషన్స్ అన్ని వెరిఫై చేసి బాగున్న అప్లికేషన్స్ అన్ని పైకి పంపించడం, లేని వాటిని డిఫెక్ట్ చేయడం.
ఓకే.
ఇందులో ఏంటంటే ఈ స్కాలర్షిప్ స్కీమ్లో ఏంటంటే స్క్రూటినీ చేయడం.
స్క్రూటినీ చేసి పంపించేస్తారు.
ఇంకోటి ఏంటంటే అప్లికేషన్ డైరెక్టర్గా రిజెక్ట్ చేయకుండా మిస్టేక్లు ఉన్న చోట వెనక్కి పంపే అవకాశం ఉంటుంది.
ఓకే.
డిఫెక్ట్ అంటాం దాన్ని. డిఫెక్ట్ చేసింది ఏంటంటే దాన్ని వాళ్ళు రీసబ్మిట్ చేయొచ్చు. ప్రతి సంవత్సరం ఈ స్కాలర్షిప్ సెంట్రలైజ్గా జూన్ మంత్లో, జూన్ స్టార్టింగ్లో స్టార్ట్ అవుతుంది. ఈ సంవత్సరం కూడా జూన్ 3 ఓపెన్ చేశారు. ప్రీమెట్రిక్ స్కాలర్షిప్ క్లాస్ 1 నుంచి 10th వరకు starting date June 3, closing date 31 August. Post matric closing date ఏంటంటే అక్టోబర్ 31 పెట్టారు. తర్వాత verification, defect application, institution verification, తర్వాత వెల్ఫేర్ కమిషన్ వెరిఫికేషన్ కొంత టైం ఉంది. ఇది ఏంటంటే ఈ స్కాలర్షిప్ కూడా ఇప్పుడు లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి కూడా ఏ సంవత్సరం ఆ సంవత్సరమే మేము పే చేసేస్తున్నాం. అంటే బ్యాక్లాగ్ కూడా ఉంచట్లేదు.
ఓకే.
అంటే స్టూడెంట్ జస్ట్ పాస్ అయితే చాలు. ఇంకోటి ఇందులో డాక్యుమెంట్ కొన్ని సబ్మిట్ చేయాలి. ఏంటంటే 6 మంత్స్ సర్వీస్ అన్నాం కాబట్టి ఈ బీడీ వర్కర్ అన్నది PF worker, non PF. Non PF వర్కర్ని ఏంటంటే గర్ఖాతా వర్కర్ అంటారు. వాళ్ళ దగ్గర అంటే పిఎఫ్ డీటెయిల్స్ అవి ఉండదు. అలాంటి వాళ్ళు వాళ్ళ కార్డు అన్నా పెట్టచ్చు, కంపెనీ కార్డు కానీ పిఎఫ్ కార్డు కానీ, లేకపోతే మేము ఇష్యూ చేస్తాం. నాన్ పిఎఫ్ వర్కర్స్కి మేము ఇష్యూ చేసిన కార్డులు ఉన్నాయి, ఆ కార్డు అన్నా పెట్టాలి.
దాన్ని పెట్టుకున్నాం.
ఆ కార్డు కంపల్సరీ పెట్టాలి. ఇంకోటి ఇన్కమ్ లిమిట్ ఒకటి. ఈ స్కాలర్షిప్లో మెయిన్గా ఏంటంటే మీ బీడీ వర్కర్కి తర్వాత మైన్ వర్కర్స్కి ఏంటంటే ప్రతి నెల 10,000 ఇన్కమ్ దాటరాదు. యాన్యువల్గా అయితే 1,20,000. సినిమా వర్కర్కి ఏంటంటే లంసమ్ అయితే 1 లక్ష పెట్టారు, మంత్లీ బేసిస్ అంటే 8,000 పెట్టారు. ఈ ఇన్కమ్ దాటకూడదు. ఇంకోటి ఏంటంటే దీనికి వాళ్ళ income certificate state government concerned authority ద్వారా వస్తుంది.
తీసుకొని అది అప్లోడ్ చేయాలి ఖచ్చితంగా.
అది
పేరెంట్ ఆక్యుపేషన్ కార్డ్ ఒకటి, ఇన్కమ్ సర్టిఫికేట్, ఈ రెండు అప్లోడ్ చేయాలి. తర్వాత ఏంటంటే ఇది ఆధార్ పేమెంట్ డీబీటీ స్కీమ్ కాబట్టి బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా ఉండాలి, ఆధార్తో లింక్ చేసుకొని ఉండాలి. దాన్ని ఈకేవైసీ అంటారు అనమాట.
జనరల్ ప్రొసీజర్.
అప్లికేషన్ కూడా సబ్మిట్ చేసుకోవడం ఇబ్బంది ఉందనుకుంటే స్టూడెంట్స్కి ఇన్స్టిట్యూషన్ ద్వారా అందరూ కలిసి సిఎస్సి సెంటర్ని కాంటాక్ట్, సిఎస్సి సెంటర్ విలేజ్లోనే ఉంటున్నాయి కాబట్టి సిఎస్ సెంటర్ ఉన్నాయి కాబట్టి అప్లికేషన్ సబ్మిట్ చేయడం ఈజీ అవుతుంది.
ఓకే. ప్రతి విలేజ్లో సిఎస్సి సెంటర్ ఉంది కదా.
ఫోన్ నెంబర్స్ కూడా యాక్టివ్గా ఉన్నవి ఫోన్ నెంబర్స్ ఇచ్చుకుంటే దాని మీద మెసేజ్ వస్తుంది. స్టేటస్ కూడా ఏంటంటే వాళ్ళకి ఎప్పటికప్పుడు తెలుస్తుంది. ఏ క్వరీస్ ఉన్నా కానీ మేము యాక్చువల్గా ప్రతి ఇన్స్టిట్యూషన్తో మా దగ్గర పెండెన్సీ ఉన్న దాన్ని బట్టి నేషనల్ స్కాలర్షిప్ పోర్టల్లో పెండెన్సీ స్టేటస్ మాకు తెలుస్తుంది. వాళ్ళకి మేము ఫోన్ చేస్తుంటాం రెగ్యులర్ ఇంటర్వ్యూలో, ఫోన్ చేసి వాళ్ళని ఎప్పటికప్పుడు క్లియర్ చేయమంటాం.
శ్రీనివాస్ గారు, కార్మికులు ఎవరైనా వాళ్ళ సమస్యల మీద అప్పీల్ చేయాలన్నా వెళ్ళాలన్నా పై వారి దగ్గరికి లీగల్ ఎయిడ్ ఫెసిలిటీ ఏమైనా మనం కల్పిస్తుంటాం మన డిపార్ట్మెంట్ నుంచి?
డిపార్ట్మెంట్ ద్వారా యాక్చువల్గా యాక్ట్లోనే ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ రెజల్యూషన్ యాక్ట్ కింద assistant labour commissioner and regional labour commissioner, deputy chief labour commissioner, conciliation officers. ఇండస్ట్రీలో ఎవరికైనా ఎలాంటి వివాదం కానీ యాజమాన్యానికి కార్మికుల మధ్యన వివాదం వస్తే వాళ్ళు డైరెక్ట్గా మనకి సమాధాన పోర్టల్ ద్వారా డైరెక్ట్గా వాళ్ళ వివాదాన్ని కనుక ఒక కంప్లైంట్ ఇవ్వగలిగితే ఇమీడియట్గా మా దగ్గర నుంచి మేమే తీసుకున్న కంప్లైంట్ని పార్టీస్ అందరికి కూడా నోటీస్ పంపిస్తాం. రెండు పార్టీలు పిలిపిస్తాం, కార్మిక సంఘాలను కానీ రిప్రజెంటేటివ్స్ని యాజమాన్యాన్ని పిలిపించి అసలు సమస్య ఏంటనేది మేము కాలంకుషంగా చర్చించి దాన్ని వివాదాన్ని పరిష్కారం చేయడానికి మార్గాన్ని వెతుకుతాం. ఇన్ the డిపార్ట్మెంట్ కూర్చొని మ్యాక్సిమం వివాద సమస్య పరిష్కారానికి అవడానికి మేము ప్రయత్నం చేసి ఒక అండర్స్టాండింగ్ అవగాహన వచ్చేటట్టు చూస్తాము.
పరిచయం.
వచ్చిన తర్వాత సెటిల్మెంట్ చేస్తాము. ఒకవేళ కాని పక్షంలో దానిని మేము మా డిపార్ట్మెంట్ ద్వారానే ఇండస్ట్రియల్ ట్రిబ్యునల్కి, సెంట్రల్ గవర్నమెంట్ ఇండస్ట్రియల్ ట్రిబ్యునల్ పంపిస్తాం. అక్కడ జ్యుడిషియరీ మళ్ళీ అగైన్ అక్కడ కూర్చొని వాళ్ళు అవార్డు పాస్ చేస్తారు. అది వివాద పరిష్కారానికి అదొక మార్గము. ఎవరైతే పేమెంట్స్, క్లైమ్స్, నాన్ పేమెంట్స్ కానీ లెస్ పేమెంట్స్ కానీ, గ్రాట్యుటీ పే చేయలేదని, లేకపోతే నాకు మినిమం వేజ్ ఇవ్వట్లేదని, లేకపోతే పేమెంట్ మాకు ఈ నెల ఇవ్వలేదని అలాంటి సమస్యలు ఉంటే దాంట్లో కూడా క్వాషి జ్యుడిషియల్ అథారిటీగా మేము ఫంక్షన్ చేస్తాం.
చాలా సంతోషం అండి. కార్మిక సంక్షేమానికి సంబంధించి అనేకమైన సమస్యలు, అట్లాగే కేంద్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తున్న, అమలు చేస్తున్న అనేకమైన సంక్షేమ పథకాల గురించి చాలా కూలంకషంగా మా శ్రోతలకు వివరించారు. ధన్యవాదాలు డి శ్రీనివాసులు గారు, అట్లా అభినవ్ తివారీ గారు, భీమేశ్వరరావు గారు.
Thank you.
ధన్యవాదాలండి.
మీరింతవరకు ప్రగతి పథంలో కార్మిక సంక్షేమం అంశంపై ప్రత్యేక చర్చా కార్యక్రమం విన్నారు. పాల్గొన్నవారు deputy labour commissioner Srinivasulu, assistant commissioner Abhinav Tiwari, welfare officer Bhimeswararao. అనుసంధానకర్త ఎం శ్రీనివాస్ మహేష్, ఐఏఎస్, ఆకాశవాణి వార్తా విభాగ అధిపతి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.